బిగ్ బాస్లో ప్రస్తుతం స్ట్రాంగ్ కంటెస్టెంట్గా ఎదుగుతున్న ప్రేరణ ఎవరైతే ఉన్నారో తను అంతకు మునుపు స్టార్ మాలో ప్రసారమయ్యే కృష్ణ ముకుంద మురారి సీరియల్లో నటించేది. ఆ సీరియల్లో కృష్ణగా మనందరికీ కూడా చాలా సుపరిచితం. ఆ సీరియల్ దాదాపుగా 3 సంవత్సరాలు చాలా అద్భుతంగా నడిచింది. ఆ తర్వాత ప్రేరణ బిగ్ బాస్ 8లో అడుగుపెట్టింది. అయితే ప్రేరణ ఇంట్లో ఇప్పుడు చాలా విషాద వార్త నెలకొంది. ప్రేరణ వల్ల అమ్మమ్మ గారు అంటే మదర్స్ మదర్ చనిపోయారు. అయితే ఇక బిగ్ బాస్ హౌస్లో ఉన్న ప్రేరణకి వాళ్ళ అమ్మమ్మ అంటే చాలా ఇష్టం. ఎంతలా ఇష్టము అంటే వాళ్ళ అమ్మమ్మ దగ్గరే ఆమె పెరగడం జరిగింది. ఇక బిగ్ బాస్కి వచ్చే ముందు కూడా వాళ్ళ అమ్మమ్మ ఆశీర్వాదం తీసుకున్నట్టు తెలుస్తుంది. అయితే ఇప్పుడు ప్రేరణకి ఈ విషయం చెప్తారా లేదా అనే విషయం మీద పూర్తిగా బిగ్ బాస్ మీద ఆధారపడింది. అయితే ప్రేరణ వాళ్ళ అమ్మమ్మ గారిని ఎంతలాగా ఇష్టపడుతుందంటే బహుశా ఆ వార్త విని తను తట్టుకోలేక బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చేసే అవకాశం కూడా ఉంది. అందుకనే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ చెప్పొద్దు అని అన్నారట. మరి చూద్దాం ఏం జరుగుతుందో. మేబీ వీకెండ్ ఎపిసోడ్లో ఏమైనా చెప్తారేమో చూడాలి.